ఇటువంటివన్నీ బాగా అలవాటు అనుకుంటా.
అఫ్ కోర్స్, ఒకటే రెండా, పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను.
Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అంశాలకి ఇంపార్ట్స్ మాట్లాడదాం. అదేంటంటే ashok leyland Dost గురించి వీడియో చేయమని చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట. మనం బడా దోస్త్ వీడియోలు చేసిన తర్వాత అన్న దోస్త్ వీడియో చేయన్నా అసలు ఈ దోస్త్ అనేది ఎవరు కొనుక్కోవచ్చు, ఎంత పేలోడ్తో వస్తుంది, అసలు దీనిలో కంఫర్ట్స్ ఏ విధంగా ఉంటాయి, లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉంటుంది, ఆ దోస్తుకి సంబంధించినటువంటి వీడియో చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట. అశోక్ లైలాండ్లో ఎక్కువ శాతం సేల్స్ నమోదు చేస్తున్నటువంటి ఈ దోస్త్ వెహికల్ సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు చేసేద్దాం. సో వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ఇక ashok leyland Dost X L variant అయితే ఇప్పుడు మనం చేస్తున్నామండి. So ashok leyland Dost X L అనేది మనకి ashok leyland దోస్త్ స్ట్రాంగ్కి అలాగే ashok leyland దోస్త్ ప్లస్కి మధ్యలో వచ్చినటువంటి వేరియంట్ dost xl అనమాట. సో ఈ దోస్త్ ఎక్సెల్కి సంబంధించిన కంప్లీట్ పేలోడ్, అసలు దీ దీనిలో ఉన్నటువంటి మేజర్ ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఇదంతా కూడా మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక dost xl అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో విండ్షీల్డ్ అయితే మాత్రం చాలా బాగుంది, లోపల కంఫర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. లోపల నుంచి కూర్చుంటే మనకి విజన్ అయితే మాత్రం అల్టిమేట్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక విన్ వైపర్స్ అయితే తీసుకుంటే ఇక్కడ చూసి వైపర్స్కి అయితే వాషర్స్ అయితే ఇక్కడ ఇచ్చారండి. సో ఇక్కడ నుంచి ఒక పైప్ ఇచ్చేయకుండా ఇక్కడైతే వాషర్స్ ఎక్స్ట్రా ఎక్స్టర్నల్గా అయితే ఇవ్వడం జరిగింది. వైపర్స్ కూడా మనకి బాగానే కవర్ చేసింది. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఏరియా ఏదైతే ఉందో, ఈ క్రంపల్ జోన్ ఏదైతే ఉందో ఇది కాస్త ముందుకైతే వచ్చిందనమాట. సో స్ట్రైట్ దీనికి విండ్షీల్డ్కి అయితే కనెక్టింగ్ లేకుండా ఈ క్రంపల్ జోన్ అనేది ముందుకైతే వచ్చినట్టుగా దీన్ని అయితే డిజైన్ చేశారు. దీని లుక్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సైడ్ ప్రొఫైల్ నుంచి మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ లుక్ ఏదైతే ఉందో ఇది భలే ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక లైట్ల విషయానికి వచ్చినప్పుడు దీంట్లో లోపల మనకి హాలోజన్ లైట్స్ అయితే ఇచ్చినారు. హాలోజన్ పార్కింగ్ లైట్లు కూడా కింద అయితే ఉన్నాయి. ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా. ఇక్కడ లైట్స్ అయితే ఒకసారి వేసి చూపిస్తాను నేను మీకు. సో హజార్డ్ అయితే వేసాను, నాలుగు ఇండికేటర్స్ కూడా లైట్ ఆన్ అయితే అవుతున్నాయి. లైట్స్ అయితే చూడండి. సో పాజింగ్ అయితే చేస్తున్నాను, లో బీము హై బీము పాజింగ్ అయితే చేస్తున్నాను. లైటింగ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో లైట్స్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. దీంట్లో లోపల ఆటో హెడ్ లైట్ ఇటువంటివి ఏమీ ఉండవు. మనం ఇంకా సైడ్ ఇండికేటర్స్ కూడా సైడ్ కూడా వచ్చినాయి అనమాట. ఇండికేటర్స్ ఈ సైడ్ కూడా వచ్చి ఇది ఒక సేఫ్టీ ఫీచర్ అయితే మనకి చెప్పుకోవచ్చు. బండి మనం యూటర్న్ కొట్టేటప్పుడు కానీ సైడ్ బ్యాక్ చేస్తుండేటప్పుడు కానీ నైట్ టైం అయితే ఇది ఒక సేఫ్ ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక సైడ్ ఆర్టీఓ రూల్స్ ప్రకారం మనకి రిఫ్లెక్టర్స్ అవి ఇవి అయితే వేస్తారు. దాని తర్వాత ఇక ఫ్రంట్ బంపర్ అండి. ఫ్రంట్ బంపర్ అయితే ఒకసారి చూడండి. ఫ్రంట్ బంపర్ మనకి ఆ ఫైబర్ ప్లాస్టిక్ యూనిట్ అయితే వచ్చింది. ఇది దాని తర్వాత దీనికి కూడా మనకి ఇక్కడ వెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కింద ఉండేటటువంటి ఇంజిన్ ఏదైతే ఉంటుందో దానికి ఈ కింద చాలా ఓపెన్ ఏరియా అయితే ఉంది. దీని నుంచి అయితే మనకి గాలి అయితే తగిలేలా, అంటే అక్కడ మనకి కండెన్సరు రేడియేటర్ అయితే ఉంటుందన్నమాట. కండెన్సర్ అని ఎందుకు అంటున్నానంటే దీంట్లో లోపల ఏసీ వేరియంట్ కూడా ఉంటుందండి. ఇదైతే మనకి ఏసీ వేరియంట్ కాదు, దోస్త్ ఎక్సెల్లో మనకి ఇది ఎల్ఎస్ వేరియంట్. సో ఎల్ఎస్ వేరియంట్లో మనకి ఏసీ అయితే ఉండదన్నమాట. ఎల్ఎక్స్ వేరియంట్లో ఏసీ అయితే ఉంటుంది. దీంట్లో లోపల మనకి హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది. అండ్ ఈ వెహికల్లో ఇంజిన్ వచ్చేసి మనకి one point five litre turbo diesel engine అయితే ఉంటుంది. త్రీ సిలిండర్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి సెవెంటీ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One seventy newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట ఈ వెహికల్. సో పవర్ విషయానికి వచ్చేటప్పటికి మనకి సెవెంటీ పిఎస్ పవర్ అంటే పర్వాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మీ దీని యొక్క గ్రేడబిలిటీ ఫిఫ్టీన్ డిగ్రీస్ గ్రేడబిలిటీ అయితే ఉంటుందండి. గ్రేడబిలిటీ అనేది మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి చెక్ చేస్తారనమాట. అంటే మరి నైంటీ డిగ్రీస్ అయితే మీదకి ఎక్కదు కదా. గ్రేడబిలిటీ అంటే అంటే ఎత్తైనటువంటి ప్రదేశాలకి లోడ్ వేసుకుంది లేసిన తర్వాత ఎక్కేటటువంటి కెపాసిటీని గ్రేడబిలిటీ అని చెప్పేసి అంటారు. ఈ గ్రేడబిలిటీ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది అనమాట. దీంట్లో ఇది మనకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు అయితే పైకి ఎక్కిపోతుంది. ఫిఫ్టీన్ కంటే ఎక్కువే పైకి అయితే ఎక్కించినటువంటి దాఖలాలు కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ ఫ్రంట్ ఏరియా ఏదైతే ఉందో దీంట్లో లోపల అయితే మనకు మ్యాట్ బ్లాక్తో కూడినటువంటి ఒక ప్లేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఒక ఫైబర్ యూనిట్ అయితే దీని మీద ఒక గార్నిష్ అయితే చేశారు. దాని తర్వాత ashok leyland బ్యాడ్జింగ్ అయితే రాసి ఉంది. ashok leyland లోగో కూడా ఇక్కడైతే ఇచ్చారనమాట. ఇది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి ఈ వెహికల్ సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇక సైడ్కి వచ్చినట్టయితే ఓఆర్వీఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆటో ఫోల్డబుల్, ఆటో అడ్జస్టబుల్ అయితే ఉండవండి. మనం మాన్యువల్గానే ఫోల్డ్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది కాస్త బిల్డ్ క్వాలిటీ మంచిగా ఇచ్చుంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. dost xl అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉంది. దీంట్లో లోపల అయితే మనకి సెంటర్ లాకింగ్ అట్ట ఏం లేదు, మాన్యువల్గానే మనం లాక్ అయితే చేసుకోవాలన్నమాట. అవతల అవతల డోర్ ఏదైతే ఉందో అది మనం లోపల నుంచి లాక్ చేసి బయట నుంచి అయితే ఇది తాళం అయితే వేసుకోవాలి. దాని తర్వాత ఇంకా ఎయిర్ ఫిల్టర్ జోన్ ఇదంతా కూడా చూశారు కదా. ఇక వీల్స్ విషయానికి వచ్చేప్పుడు ఫోర్టీన్ ఇంచ్ స్టీల్ వీల్ అయితే వచ్చిందండి. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్లు వచ్చినాయి, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయన్నమాట. ఫోర్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. సో మనకి ఇక్కడ ఫోర్టీన్ ఇంచ్ వీల్ అనేటప్పుడు మనకి ఫోర్ బోల్ట్ ఫిట్టింగ్ అయితే ఎనఫ్ అనేది చెప్పుకోవచ్చు. ఇక టైర్ విషయానికి వచ్చేటప్పటికి సియట్ టైర్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అది కూడా మనకి one eighty five section radial tubeless tyre అయితే ఆ ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. దాని తర్వాత ఇక దీని యొక్క సస్పెన్షన్ తీసుకున్నట్టయితే సస్పెన్షన్ చూ చూసారు కదండి ఫ్రంట్ సైడ్ అయితే. సో ఇదైతే మనకి పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వచ్చిందండి. డబుల్ యాక్షన్ సస్పెన్షన్ అయితే వచ్చిందనమాట. అంటే లీఫ్ స్ప్రింగ్స్ ప్లస్ ఒక డ్యాంపర్ అయితే ఇవ్వడం జరిగింది. డ్యాంపర్ కూడా చూసారు కదండి. సో సస్పెన్షన్ డ్యాంపర్ అయితే మనకి ఫ్రంట్ సైడ్ అయితే వచ్చింది. డబుల్ యాక్షన్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక బ్యాటరీ అయితే ఇటు సైడ్ ఉంటుందన్నమాట. బ్యాటరీకి ఒక మనం బాక్స్ అయితే చేసుకుంటే మంచిది. దాని తర్వాత అయితే దీని యొక్క చాసీ థిక్నెస్ అయితే మాత్రం కొంచెం ఎక్కువైతే ఉంటుందన్నమాట. దీని కాంపిటేటర్ వెహికల్స్తో పోలిస్తే చాసీ థిక్నెస్ అయితే కాస్త ఎక్కువైతే ఉంటుంది. దాని తర్వాత ఇక బ్యాక్ సైడ్ తీసుకుంటే బ్యాక్ సైడ్ మనకి సెమీ ఎలిప్టికల్ లీఫ్ స్ప్రింగ్స్ అయితే ఇచ్చారు. విత్ హైడ్రాలిక్ డ్యాంపర్ కూడా మనకు వచ్చింది. ఇది మనకి రేర్ వీల్ డ్రైవ్తోనే వస్తుంది, మీకు తెలిసిందే కదా. డిఫరెన్షియల్ గట్ట ఇక్కడ ఉంది. అండ్ బిఎస్ సిక్స్ నామ్స్కి అనుగుణంగా అయితే ఇది డిజైన్ చేయబడింది అనమాట. ఎగ్జాస్ట్ సెటప్ ఇదంతా కూడా మనకి చూసారంటే మీకు దీని లోపల చాలా సెన్సార్స్ అయితే యాడ్ అయ్యి ఉంటాయి. దీనికి యాడ్ బ్లూ ట్యాంక్ అయితే లేదండి, అంటే డెఫ్ ట్యాంక్ అయితే లేదనమాట. డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ మెయింటెనెన్స్ అయితే ఈ వెహికల్కి ఉండదు. అండ్ ఈ వెహికల్ మనకి బ్యాక్ సైడ్ మనకి తీసుకుంటే బ్యాక్ సైడ్ కూడా same one eighty five section CEAT టైర్లు అయితే ఇచ్చారు. ఫోర్టీన్ ఇంచ్ వీల్స్ అయితే వచ్చినాయి, డ్రమ్ బ్రేక్స్ అయితే వచ్చాయి అనమాట. దాని తర్వాత ఈ వెహికల్ యొక్క మైలేజ్ విషయానికి వచ్చేటప్పటికి మైలేజ్లో తోపు తురుంకా అనేది చెప్పుకోవచ్చు. కాకినాడలో కూడా దీనికి సంబంధించినటువంటి మైలేజ్ టెస్టింగ్లు కూడా చేశారనమాట. Forty speed two point five ton అయితే వేశారు. దీనికి పేలోడ్ అయితే యాక్చువల్గా ఫోర్టీన్ హండ్రెడ్ కేజీస్ కంపెనీ ఇచ్చింది. Two point five ton payload వేసేసి ఫార్టీ స్పీడ్లో జస్ట్ జాగ్రత్తగా క్రూజ్ చేస్తే ట్వంటీ ట్వంటీ టూ వరకు మైలేజ్ కూడా క్లెయిమ్ చేసిందనమాట ఈ వెహికల్. అలాగే రఫ్ అండ్ టఫ్ కండిషన్స్లో టూ పాయింట్ ఫైవ్ టన్ వేసినప్పుడు ఫోర్టీన్ ప్లస్ కూడా మైలేజ్ అయితే క్లెయిమ్ చేసింది. కాబట్టి ఫోర్టీన్కి ట్వంటీ వన్కి బిట్వీన్ ఉండేటటువంటి మైలేజ్ అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ashok leyland Dost X L కంటే ముందు ఉన్నటువంటి స్ట్రాంగ్ వేరియంట్లు కూడా సేమ్ ఇంజిన్ అయితే వస్తుంది. మీ దగ్గర ఒకవేళ ఆ స్ట్రాంగ్ వేరియంట్ ఉంటే ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. కంపెనీ వారు అయితే మనకి ఎయిటీన్ కేఎంపీఎల్ మైలేజ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా దీని మీ లోడ్ బాడీ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో స్ట్రాంగ్ వేరియంట్ కంటే ఇది కాస్త పెద్ద లోడ్ బాడీ అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి ఎయిట్ ఫీట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. సో కంప్లీట్ లెంగ్త్ అయితే ఎయిట్ ఫీట్ సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. దాని తర్వాత ఆ హైట్ తీసుకుంటే వన్ ఫీట్ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. విడ్త్ తీసుకుంటే ఫైవ్ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి విడ్త్. అండ్ దీని యొక్క లోడింగ్ ఏరియా వచ్చేసరికి four point two eight square meters అయితే ఉంటుందన్నమాట. మంచి లోడింగ్ ఏరియా అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఈ వెహికల్ అయితే మనకి fourteen hundred kgs payload capacity అయితే అంటే one one point four ton అయితే ఇస్తారు. మీరైతే వన్ పాయింట్ ఫోర్ టన్ అయ్యారు కదా, two point five ton to three ton కూడా వేసేస్తూ ఉన్నారు. దాని తర్వాత దీంట్లో త్రీ టన్ వేసేటప్పుడు మీరు ఏంటంటే లీఫ్ స్ప్రింగ్స్ ఏవైతే ఉన్నాయో ఎక్స్టెండ్ చేసి వేస్తున్నారు, వెల్ అండ్ గుడ్. కాకపోతే అంత లోడ్ వేసినప్పుడు ఏమవుద్దంటే ఈ సస్పెన్షన్ పోద్ది. ఫస్ట్ అయితే సస్పెన్షన్ పోద్ది, దాని తర్వాత టైర్లు పేలిపోతాయి. ఎక్కువ శాతంలో మీరు లోడ్ వేసేసి స్పీడ్ బ్రేకర్ల దగ్గర గుద్ది పడేసారు అనుకోండి, ఇప్పుడు హైవేలో తీసుకొని వెళ్ళకుండా సర్వీస్ రోడ్లో కొన్ని సందర్భాల్లో తీసుకుంటే స్పీడ్ బ్రేకర్ల దగ్గర గుద్ది పడేస్తే టైర్లు అయితే పేలిపోతాయి అనమాట. పర్పస్కి తగ్గట్టు అయితే తీసుకుంటాము. టూ టన్ వరకు వేసుకుంటే పర్లేదు, కానీ మరీ ఫోర్ టన్ ఫైవ్ టన్ కూడా వేసేసి ఈ బళ్ళు తిప్పితే పాడైపోతాయి. దాని తర్వాత ఇక రేర్ సెక్షన్కి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి ashok leyland ఎంబోజింగ్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. డోర్ అయితే చూసారు కదండి, డోర్ అయితే ఈ విధంగా ఉంది. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే మూడు ఉన్నాయన్నమాట. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి రివర్స్ లైటు, బ్రేక్ లైటు, దాని తర్వాత ఇండికేటర్స్, ఇవన్నీ లైట్ సెక్షన్ అయితే వచ్చిందనమాట. ఇక స్పేర్ వీల్ తీసుకుంటే ఈ కింద అయితే ఇచ్చారు. రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా దీంట్లో లోపల అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో దీనికి ఏసీ వేరియంట్, దీనిలో ఏసీ వేరియంట్ ఉంది కదా, దానికైతే మనం రివర్స్ పార్కింగ్ కెమెరా కూడా అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఇటు సైడ్ విషయానికి వచ్చేటప్పటికి ఇటు సైడ్ అయితే మనకి డీజిల్ ట్యాంక్ అయితే ఉంది చూసారు కదా. డీజిల్ వేరియంట్ మాత్రం available, forty litres diesel tank అయితే వస్తుందండి. ఇది మనం ఫార్టీ లీటర్స్ ఫిల్ చేయించుకున్నాం అంటే ఒక ఏడు వందల యాభై వరకు రేంజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎకానమీలో మనం మెయింటైన్ చేసామంటే. ఇది ఈ వెహికల్ సంబంధించినటువంటి overall walk around. And guys, ఈ వెహికల్ అయితే మనకి ఫైవ్ ఇయర్స్ లేదా టూ ల్యాక్ కిలోమీటర్ వారంటీ అనేది వస్తుందండి. ఇంకా కో డ్రైవర్ సైడ్ డోర్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మన కీ ఫీచర్ అయితే కీ పెట్టి ఎంటర్ అయ్యేటటువంటి ఫీచర్ అయితే లేదండి. ఇదైతే మనం మాన్యువల్గానే లోపల నుంచి అయితే లాక్ చేసుకోవాలన్నమాట. ఇలా లాక్ చేసి ఇలా కొట్టామనుకోండి అన్లాక్ అయిపోతుంది. అలా కాకుండా మనం ఈ డోర్ వేసేసిన తర్వాత లోపల నుంచి అయితే లాక్ చేయాలి. అలా లాక్ చేసినప్పుడు మాత్రం ఇది లాక్ అయ్యి ఉంటుంది అనమాట డ్రైవర్ సైడ్ నుంచి అని. సో ఇదైతే మనకు అన్లాక్ అయిపోయింది చూడండి, అది నొక్కినా సరే. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దామండి. డోర్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిందనమాట. నైంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అవ్వాలి, సెవెంటీ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది. కో డ్రైవర్ సైడ్ మనం లోపలికి ఎంటర్ అవ్వాలన్నా సరే ఇక్కడైతే మనకి గ్రాబ్ రైల్ అయితే ఇచ్చారనమాట. ఈ గ్రాబ్ హ్యాండిల్ ఇది పట్టుకొని అయితే ఇక్కడ మనకి ఫుట్ స్టెప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ ఫుట్ స్టెప్ పట్టుకొని లోపలికి అయితే ఎంటర్ అయిపోవచ్చు. సో మెయిన్గా నాకు దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే సీట్లు అనమాట. సిట్టింగ్ కంఫర్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. డ్రైవర్ ప్లస్ వన్ సిట్టింగ్ అయితే ఉంటుంది. మధ్యలో మనం ఏమైనా ట్రై చేసామనేసి అంటే ఈ మధ్యలో కూడా ఎవరినైనా కూర్చోబెట్టుకోవచ్చు.
ఏందిరా అంత లావు అయిపోయినావు?
గేమ్స్ ఆడుకోవా?
అయితే మనకి ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు. ఈ రిక్లైన్మెంట్ కూడా మనం సీట్ ఫోల్డ్ చేసారంటే ఫోల్డ్ చేసేయచ్చు. రిక్లైన్మెంట్ అయితే మాత్రం ఇక్కడ వరకు ఉంటుందన్నమాట. కో డ్రైవర్ కూడా మనకి సీట్ బెల్ట్ ఇవ్వడం అయితే దీంట్లో నాకు బాగా నచ్చినటువంటి అంశం. దాని తర్వాత అయితే ఇక్కడ ఐఆర్వీఎం అయితే చూసారు కదా. దాని తర్వాత గ్లో బాక్స్ తీసుకుంటే లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉంటుందండి. జనరల్గా ఇటువంటి కమర్షియల్ వెహికల్స్లో వెళ్ళేటప్పుడు అయితే డబ్బులు కూడా పట్టుకొని క్యారీ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇక్కడ లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్ హోల్డర్ గట్టి ఇచ్చి ఉంటే బాగుంది అయితే నేను అనుకుంటా. వాటర్ బాటిల్ హోల్డర్ గట్టి ఏమీ లేదు. ఇక్కడ హ్యాండిల్ అయితే ఇచ్చారు. సో విండోస్ అయితే మనకి పవర్ విండోస్ అయితే ఉండవు, మాన్యువల్గానే మనం డౌన్ అప్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది కో డ్రైవర్ సైడ్ ఉన్నటువంటి ఫీచర్స్ అనమాట. ఇక్కడైతే మనం స్టీరియో సిస్టమ్ అయితే ఒకటి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం డ్రైవర్ సైడ్ అయితే వెళ్దాం. ఇదిగోండి, డ్రైవర్ సైడ్ మనం మాన్యువల్ కీతోనైతే ఎంటర్ అవ్వాలి. ఇక్కడైతే మనకి ఎటువంటి రిక్వెస్ట్ సెన్సార్స్ ఇవేవి కూడా ఉండవు అనమాట. ఇక మాన్యువల్ కీతో ఎంటర్ లోపలికి అయిన తర్వాత అయితే ఇక్కడ డోర్ అయితే చూడండి సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అయితే ఓపెన్ అయింది మనకి. ఇక్కడ దీంట్లో కూడా మనకి వాటర్ బాటిల్ హోల్డర్స్ ఇటువంటివి ఏం కూడా లేవు. కమర్షియల్ ట్రక్స్లోనే అటువంటి ఫీచర్స్ అన్నీ కూడా ఇస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడ బ్రేక్ బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇక్కడ నుంచి అయితే మనం టాప్అప్ అయితే చేసుకోవచ్చు అనమాట. బ్రేక్ ఫ్లూయిడ్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే వస్తుంది. దాని తర్వాత ఈ స్టీరింగ్ అయితే మనకి హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అనమాట. So hydraulic power steering, electrical power steering అయితే కాదు. దాని తర్వాత ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతాం. డ్రైవర్ సైడ్ అయితే మనకి ఎక్కడ గ్రాబ్ హ్యాండిల్ గట్ట ఏమీ ఇవ్వలేదు. స్టీరింగ్ పట్టుకొని అయితే ఇక్కడ ఫుట్ రెస్ట్ ఉంది కదండి, దీని మీద కాలేజ్ అయితే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. దీంట్లో లోపల మెయిన్గా నాకు నచ్చింది ఏంటంటే సిట్టింగ్. సో సిట్టింగ్ అయితే మాత్రం చాలా కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. సో డ్రైవర్కి అయితే మనకి రిక్లైన్మెంట్ ఉంటుంది, ఫ్రంట్కి బ్యాక్ కూడా మూవ్ చేసుకోవచ్చు. రిక్లైన్మెంట్ అంటే మరీ వెనక్కి అయితే ఉండదు, ఇలాగ మనకి ఇంత వెనక్కి అయితే ఇంతవరకు ఉంటుంది. సో మనకి ముందుకు కావాలంటే ముందుకు పెట్టుకోవచ్చు, నడుము నొప్పి తెచ్చుకోవడానికి ముందుకు పెడతాం, ఇలాగే ఉంటుంది అది. సో ఇక్కడ సీటు రిక్లైన్మెంట్ అడ్జస్ట్మెంట్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఇక స్టీరింగ్ తీసుకుంటే స్టీరింగ్ అయితే చాలా బాగుంటుందండి దీంట్లో లోపల. దాని తర్వాత ఇక్కడ మనకి కంట్రోల్స్ తీసుకుంటే ఇక్కడ కంట్రోల్స్ ఏం లేవండి, హెడ్ లైట్ కంట్రోల్స్ గట్టా ఇక్కడ ఏం లేవు. దాని తర్వాత ఇక్కడ మనకి యాక్సలరేషన్, బ్రేక్, క్లచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ పైకి వచ్చినట్టయితే ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్లాట్ బాటమ్ స్టీరింగ్ గట్రా ఏం లేదండి మనకి. ఇక్కడ ashok leyland బ్యాడ్జింగ్ అయితే ఉంది, హార్న్ అయితే ఉంది చూసారు. హార్న్ అయితే ఆఫ్టర్ మార్కెట్లో మీరైతే వేయించుకోవాలి, లేకపోతే షోరూంలో ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేస్తారు. హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి, వైపర్ కంట్రోల్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి. దాని తర్వాత అయితే ఇక్కడ కన్సోల్ అయితే చూడండి, ఈ కన్సోల్ అయితే మనకి ఫుల్లీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత కన్సోల్ అయితే చూడండి, డిజిటల్ స్పీడోమీటర్ అయితే ఉంటుంది. దాని తర్వాత బ్యాటరీ ఇండికేషన్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మనకి టైం అయితే పైన ఉంది, కింద అయితే మనకి ఓడోమీటర్ అయితే ఉంది. So trip meter, trip B అంతే ఇక్కడ. దాని తర్వాత ఈ సైడ్ డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఈ సైడ్ అయితే మనకి ఆర్పిఎం మీటర్ అయితే ఉంది. ఇంజిన్ చెక్ లైట్లు ఇవన్నీ కూడా మీకు తెలిసినవే. ప్రత్యేకించి డెఫ్ ట్యాంక్ సంబంధించినటువంటి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు, దీంట్లో డెఫ్ ట్యాంక్ అయితే ఉండదు అది. దాని తర్వాత అయితే ఇక ఇక్కడికి వచ్చినప్పటికి మనకి మొబైల్ పెట్టుకోవడానికి అయితే ఒక పౌచ్ ఇచ్చారు, ఇది బాగుంది. తర్వాత అయితే ఇక్కడ ఛార్జింగ్ సాకెట్ అండి, twelve volts cigarette lighter charger అయితే ఇచ్చారు. దాని తర్వాత హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి చూసారు కదా, హెడ్ లైట్ పైకి కొట్టాలి కింద కొట్టాలని చెప్పేసి హెడ్ లైట్ కంట్రోల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఈ వెహికల్ యొక్క ఇంజిన్ అయితే ఒకసారి క్రాంక్ చేస్తాను చూడండి.
సౌండ్ అయితే బీభత్సం. థ్రోటల్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటి హైలైట్ పాయింట్ ఏంటంటే స్పేషియస్ క్యాబిన్ అయితే ఉంటుందన్నమాట. సో డ్రైవర్కి నాకైతే ఇక్కడ చూసారు కదా, లెగ్ రూమ్, నీ రూమ్ ఇదంతా కూడా సఫిషియెంట్గా అయితే ఉంది. ఇలాగ ఆరామ్సే దీన్ని అయితే డ్రైవ్ చేసుకుని అయితే వెళ్ళొచ్చు అనమాట. ఎలా స్పీడ్ కొట్టినా సరే ఇలా కంఫర్ట్ ఉండేటప్పుడు అయితే మనకి ఏమనిపించదు. దాని తర్వాత దీంట్లో ఏసీ వేరియంట్ తీసుకున్నారంటే డ్రైవర్ కమ్ వాన్ డ్రైవర్ అయితే ఉంటారో వాళ్ళకైతే ఫీస్ట్ అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత హ్యాండ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక ప్రో అని చెప్పుకోవచ్చు, కాన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ ఇలా ఇవ్వడం వల్ల ఇక్కడ ఏదైనా వేసి మనం పడుకోవడానికి అయితే అవ్వద్దు. దీంట్లో లోపల ఇది పడుకోవడానికి కావాలనుకుంటే మీరు బడా దోస్తుకి అయితే వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత ఇక్కడ గేర్ లేవర్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. సో క్యాబిన్ త్రూగా మనకి నడవడానికి అయితే ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ మనకి డాష్ మౌంటెడ్ గేర్ లేవర్ ఇచ్చారనుకోండి, మన క్యాబిన్లో నడవడానికి అయితే బాగుంటుంది. ఇక్కడైతే గేర్ లేవర్ ఇచ్చారు. దీంట్లో లోపల అయితే మనకి ఫైవ్ ప్లస్ రివర్స్ అయితే గేర్స్ అయితే ఉంటాయన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్లోనే ఈ వెహికల్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ మెయిన్గా నాకు ఇంకోటి బాగా నచ్చినటువంటి అంశం ఏంటంటే సో ఈ గ్లాస్ ఏరియా. ఈ గ్లాస్ ఏరియా అయితే చాలా ఎక్కువైతుందన్నమాట. చాలా పెద్ద గ్లాస్ ఏరియా అయితే ఉంది కాబట్టి బ్యాక్ విజన్ ఏదైతే ఉంటుందో అది అల్టిమేట్ అయితే కనిపిస్తుంది. సో ఈ వీడియోలో చూస్తున్నది నేను వెహికల్ ఏ విధంగా రివర్స్ చేస్తున్నాను. రివర్స్ చేసేటప్పుడు అయితే మనకి బ్యాక్ విజన్ అయితే చాలా బాగుంటుంది. అటు మనకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి కాబట్టి బాగా సెన్స్ చేస్తాయి. మనకి ఎప్పుడైతే కయ్యని అరుస్తూ ఉంటుంది బండి, బ్యాక్ డోర్ ఏదైతే ఉందో అది మనం నిలబడి ఓపెన్ చేసేంత డిస్టెన్స్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళిపోయిందంటే బండి కయ్యని అరుస్తుంది అనమాట. సో అది దాని తర్వాత అయితే ఇది మనకి గ్లాస్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ మీదనైతే ఒక లైట్ ఉంది చూసారు కదా. సో ఈ ఫ్రంట్ ఎక్కడ లేదనమాట. ఈ మీద అయితే ఒక రీడింగ్ ల్యాంప్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది గైస్ ఓవరాల్గా ashok leyland dost xl సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్ ఉన్నటువంటి ashok leyland షోరూమ్లో అయితే ఉన్నాం. లక్ష్మీ ashok leyland షోరూమ్ అనమాట. ఈ షోరూమ్లో అయితే మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఈ వెహికల్ యొక్క price nine lakh ninety five thousand అయితే ఉంటుందన్నమాట. ఆన్ రోడ్డు యాభై వేల వరకు మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ కూడా వీళ్ళైతే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, షోరూమ్లో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ashok leyland dost xl మీరు ఏమైనా కాన్స్ అబ్జర్వ్ చేసి ఉంటే, మీ దగ్గర ఈ వెహికల్ ఉంటుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే పక్కకి తెలియజేయండి. మైలేజ్ కానీ, కంఫర్ట్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, పేలోడ్కి సంబంధించినటువంటి కానీ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకో వీడియోలో మనం చేసే మాట్లాడేటప్పుడు అయితే దాని గురించి ప్రస్తావించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.